Praise lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 37వ కీర్తన 34వ వాక్యాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము 37వ కీర్తన 34వ వాక్యాన్ని చదువుదాం. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గము ననుసరించుము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదివినటువంటి యొక్క వాక్యంలో యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉంటే ఆయన మనల్ని హెచ్చిస్తున్నట్లుగా ఈ వాక్యం మనకు తెలియచేస్తూ ఉందండి. ఆలోచించండి, ఎవరి మీద కనిపెట్టుకొని ఉంటే మనము హెచ్చించబడతాము అనేది ఈ వాక్యం మనకు స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. కొన్నిసార్లు మన యొక్క బంధువుల మీద మనము ఆశ పెట్టుకుంటాం, లేకపోతే స్నేహితులు ఉన్నారని వాళ్ళు చూసుకుంటారని వాళ్ళ మీద మనం ఆశ పెట్టుకుంటాం. కానీ దేవుని వాక్యం అంటది, నీవు యెహోవా మీద, చూడండి, నీవు యెహోవా కొరకు కనిపెట్టుకొని కానీ ఉంటే ఆయన నిన్ను హెచ్చిస్తాడు అని వాక్యం సెలవిస్తుందండి. నా దేవుని బిడ్డలారా, మన ప్రభువు మనల్ని చూడండి, ఆయన కొరకు ఎవరైతే కనిపెట్టుకొని ఈ భూమి మీద ఉన్నారో, ఇదిగో నా ప్రభు నాకున్నాడు, నా దేవుడు నాకున్నాడు, ఇదిగో ఆపత్కాలం ముందు నన్ను లేవనెత్తుటకు, ఇదిగో భయంకరమైనటువంటి పరిస్థితులలో నుంచి నన్ను విడిపించుటకు, ఇదిగో లేనివి ఉన్నట్టుగా పిలుచుటకు నా దేవుడు నా కొరకు ఉన్నాడు అని ఎవరైతే యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉంటారో, ఎవరైతే ఆయన నామమును స్మరించుకుంటూ ఉన్నారో వారినట ప్రభువు హెచ్చిస్తున్నాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈ మాట చదువుతున్నప్పుడు ఎంత ధైర్యం కలుగుతుంది మనసులో, ఎంత ధైర్యం అండి. చూడండి, ఆయన నిన్ను హెచ్చిస్తున్నాడు. ఈరోజు హెచ్చించువారు ఎవరున్నారు మనల్ని? ఒకవేళ మనం అభివృద్ధి పరచబడుతుంటే, మనం వృద్ధి చేయబడుతూ ఉంటే అనగద్రొక్కే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
లేకపోతే ఇదిగో మన యొక్క అభివృద్ధికి ఆటంకాలు కలగజేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ మన దేవుడు అటువంటి వాడు కాదండి. మనల్ని హెచ్చించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. మనల్ని హెచ్చించటానికే ఇదిగో ప్రభు మనల్ని ఎదురు చూస్తున్నట్లుగా ఈ వాక్యం ద్వారా కనబడతా ఉంది. కనుక ఈరోజు నేను అంటాను, నీవు హెచ్చించబడాలన్నా, నీ పిల్లలు హెచ్చించబడాలన్నా, నీ కుటుంబము ఇదిగో ఇంతవరకు నలగొట్టబడ్డావు కదా, ఇంతవరకు కూడా అవమానాల చేత నిందించబడ్డావు కదా, ఇంతవరకు కూడా ఇదిగో తల ఎత్తుకోలేని బ్రతుకును బ్రతికాం కదా, మరి మనం హెచ్చించబడాలని నీకున్నట్లయితే ఇదిగో దేవుని యందు కనిపెట్టుకొని ఉండు. నీ ప్రభు అయిన నీ రక్షకుడైన ఇదిగో యేసుక్రీస్తు యందు ఆధారం కలిగి ఆయన కొరకు కనిపెట్టుకో. నా దేవుడు నీ సమస్యలన్నిటిలో నుండి విడిపించి నిన్ను హెచ్చిస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన మా గొప్ప దేవానికి వందనాలు. నైనా ఈ వాక్యం వింటూ ఉన్నప్పుడు నా ప్రభా, ఇదిగో నువ్వే మమ్మల్ని హెచ్చించగలిగిన దేవుడు అని, అయ్యా ఈ లోకములో మమ్మల్ని హెచ్చించేవారు ఎవరు లేరని నైనా ఈ వాక్యం ద్వారా మేము తెలుసుకున్నాము. కనుక నీ యందు మేము కనిపెట్టుకోగలిగిన కృప నా తండ్రి మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా ఒకవేళ కనిపెట్టుకోలేకపోయామేమో అయ్యా నా తండ్రి, నేను ఇక మీదట నా ప్రభా కనిపెట్టుకోగలిగినటువంటి నా తండ్రి నైనా మనసును నాయన మీరు మాకు దయచేయమని ప్రభా నీ బిడ్డలు ఆశపడుతుండగా హెచ్చించమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.